హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా సంస్థ VOTA అంటే voice of Telangana and Andhra. గత 5 రోజులుగా తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై ఒక ఫ్లాష్ సర్వే నిర్వహించింది. మీకు తెలుసు, కవిత పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, ఆ తర్వాత ఆమె పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయటం, వెంటనే మరుసటి రోజు నుంచే మేము తెలంగాణ అంతటా తిరిగి ప్రజల యొక్క మూడ్ ఎలా ఉంది, కవిత రాజీనామా ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, మొత్తం తెలంగాణ రాజకీయాలపై కవిత ఒక ఇంపాక్ట్ ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న గొడవల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, భవిష్యత్తులో కవిత ఏం చేయబోతుంది, ఇట్లాంటి చాలా కీలకమైన అంశాలపైన మా సంస్థ ఒక ఫ్లాష్ సర్వే చేసింది. దానికి సంబంధించిన రిపోర్ట్ను ఈరోజు మేము ముందుకు తీసుకొస్తున్నాం. మేము దాదాపు 1000 శాంపిల్స్ని ర్యాండమ్ పద్ధతిలో తెలంగాణలోని ఉమ్మడి 10 జిల్లాల్లో శాంపిల్స్ సేకరించడం జరిగింది. పురుషుల నుంచి 57%, మహిళల నుంచి 43% శాంపిల్స్ సేకరించాం. అట్లాగే వయసు వారీగా చూస్తే 18 ఏళ్ళ నుంచి 60కి పైగా 65, 70 వయసున్న వాళ్ళ వరకు కూడా మేము రకరకాల నిష్పత్తిలో శాంపిల్స్ సేకరించడం జరిగింది. అట్లాగే విద్యార్థులు, రైతులు, ఉద్యోగులు, వ్యాపారులు, గృహిణులు వీరందరి నుంచి కూడా డిఫరెంట్ పర్సంటేజ్లో శాంపిల్స్ సేకరించాం. సెప్టెంబర్ 4 నుంచి 8 వరకు జరిగిన ఈ సర్వే ఉమ్మడి 10 జిల్లాల్లో కూడా కవర్ చేశాం. ఈ సర్వే సంబంధించిన ఇతరత్ర విషయాలు, ముఖ్యంగా సర్వేలో వచ్చిన అన్ని అంశాలు మేము ఒక 15 స్లైడ్స్ రూపంలో మీ ముందు తీసుకొస్తున్నాం. అందులో కవిత తన పదవులకు రాజీనామా చేసిన విషయం మీకు తెలుసా అంటే, అసలు ప్రజలందరికీ కవిత రాజీనామా చేసిన విషయం తెలుసా అంటే 96% మంది ప్రజలు తెలుసని, ఒక 4% మంది ప్రజలే తెలియదని చెప్పారు. సో కవిత తన కుటుంబంలో జరుగుతున్న విషయాలు కానీ, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడిన విషయాల విషయంలో ప్రజలకి స్పష్టంగా ఆమె తన ఎమ్మెల్సీ పదవికి, అట్లాగే బీఆర్ఎస్ నుంచి ఆమెను సస్పెండ్ చేసిన విషయం, వీటన్నిటి పట్ల మెజార్టీ ప్రజలకి అవగాహన ఉందనేది మనకు అర్థమవుతుంది. ఇక రెండో అంశం, కవిత రాజీనామా చేశారని తెలియగానే మీకేమనిపించింది అంటే, జనరల్గా ఈ వార్త తెలియగానే అంటే ఆమెని సస్పెండ్ చేసిన తర్వాత ఆమె రియాక్షన్ ఎలా ఉండటానికి ఒక 24 గంటల టైం తీసుకున్నారు. ఆ సమయంలో ఎక్కువ మంది ఆమె రాజీనామా చేస్తారని ఊహించారు, 57% వరకు. ఆశ్చర్యం కలిగిందనే వాళ్ళు 15% మంది ఉంటే, పట్టించుకోలేదు అన్నట్టు వారు 28% మంది మనకు కనిపిస్తున్నారు. ఇక కవిత రాజీనామా వల్ల బీఆర్ఎస్ పార్టీ బలహీనపడుతుందని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆమె తెలంగాణ జాగృతి పెట్టినా బీఆర్ఎస్కి అనుబంధంగా సంస్థగానే నడిచింది. జాగృతి అనేది ఒక సాంస్కృతిక సంస్థ కనుక ఇప్పుడు ఆమె బయటికి బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చింది. ఆమె టీఆర్ఎస్ పార్టీలోనే ఎంపీ అయింది, అట్లాగే ఎమ్మెల్సీ అయింది. ఆ పార్టీ నుంచి బయటికి వచ్చి రిజైన్ చేసిన తర్వాత బీఆర్ఎస్ బలహీనమయ్యే అవకాశం ఉందంటే 15% మంది మాత్రమే అవునన్నారు. కొంతమేరకు ఎంతో కొంత ప్రభావం ఉంటుందనేవారు 43% మంది కనపడితే, ఆమె వల్ల ఏం జరగదు, ఆమె వెళ్ళినా ఉన్నా ఒకటే అనేవాళ్ళు 31% మంది మనకు కనపడుతున్నారు.
ఇక కవిత భవిష్యత్తు ఏముంటుంది అంటే, ఇప్పుడు పార్టీ నుంచి వాళ్ళు సస్పెండ్ చేశారు, కానీ ఏమే రాజీనామా చేసింది. సరే, రాజీనామా యాక్సెప్ట్ చేశారా? సస్పెన్షన్ అయితే ఎత్తివేయలేదు, రాజీనామా యాక్సెప్ట్ చేసినట్టు కూడా ఇంకా చెప్పలేదు. సో ఈ క్రమంలో కవిత ఏం చేస్తారంటే ఆమె సొంత పార్టీ పెట్టడానికి అవకాశం ఉందని 71% మంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ గూటికి వెళ్తారని 4% మంది, బీజేపీలో చేరుతారని 1%, స్వతంత్రంగా ఉంటారు 16%, మాకు తెలియదని 8% కనపడుతున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడైతే ఆమె కొత్త పార్టీ పెట్టడానికే ప్రజలు కూడా ఆమె కొత్త పార్టీ పెడతారు, సొంతంగా తన పార్టీ తను నడుపుకుంటారనే విషయంలో 71% మంది పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. కవిత సొంత పార్టీ పెడితే ఒకవేళ నిజంగానే మీరు మద్దతు ఇస్తారా అనేది ప్రజల నుంచి మనం అడిగినప్పుడు ఇస్తామనే వాళ్ళు 31% మంది కనపడితే, కర్రాఖండిగా ఇవ్వమని చెప్పేవాళ్ళు 25% మంది కనపడుతున్నారు. అలాగే ఎజెండా ఏముంటుందనే దాన్ని బట్టి 44% మంది ఆధారపడి నిర్ణయం తీసుకుంటారు. అంటే ఆమె పార్టీ పెడుతుంది కానీ ఇప్పుడు ఏం చెప్తుంది, తెలంగాణ వచ్చేసింది, తెలంగాణ ఉద్యమం లేదు, 10 ఏళ్ల పాటు వాళ్ళే అధికారులు ఉన్నారు, మరి ఏ ఎజెండాతో ప్రకారం ఆమె ఇప్పుడు కొత్త పార్టీ పెడితే ఆ ఎజెండాలు ఏముంటాయో చూసి అవి తెలంగాణకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఆలోచించుకుని అప్పుడు మద్దతు ఇస్తామని చెప్పేవాళ్ళు 44% మంది కనపడుతున్నారు. ఇక BRS మద్దతు లేకుండా కవిత బలమైన నాయకురాలైన, ఎందుకంటే కవిత మొదటి నుంచి వేరే పార్టీలు ఏం లేదు, ఆమె రాజకీయాలకు వచ్చిన కాంచి టీఆర్ఎస్తోనే అనుబంధంగానే ఉంది, జాగృతి ద్వారా టీఆర్ఎస్లోనే ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది. సో అందుకనే ఆమె పార్టీ పక్కకు జరిగితే ఆమె పరిస్థితి ఏందన్న విషయంలో మనం క్లియర్గా క్వశ్చన్ అడిగినప్పుడు ఆమెకు ఇండివిజువల్గా బలవంతురాలని చెప్పేవాళ్ళు 25% మంది మనకు కనపడుతున్నారు. కాదు ఆమెకు పార్టీని పక్కకు పెడితే ఆమెకు బలం లేదని చెప్పేవాళ్ళు 54% మంది కనపడుతున్నారు, చెప్పలేమనేవాళ్ళు 21% మంది కనపడుతున్నారు. సో కవిత BRS నీడన ఉండే లీడరే అనే విషయంలో సగానికి పైగా ప్రజలు ఒకే అభిప్రాయంతో మనకు కనపడుతున్నారు. ఇక Harish Rao సంతోష్ రావుపై చేసిన ఆరోపణలు మీరు నమ్ముతున్నారు అంటే ఆమె కొన్ని చెప్పారు, కాళేశ్వరంలో అవినీతి అంతా చేసింది Harish Rao, మిగతా కార్యక్రమాల్లో అవినీతి చేసింది సంతోష్ రావు, కానీ నెపం తన తండ్రి మీదకి వేస్తున్నారని చెప్పిన ఆరోపణలు నమ్ముతున్నారంటే జనం 44% మంది ఈ ఆరోపణలు నమ్ముతున్నారని చెప్తున్నారు. ఖచ్చితంగా నమ్మమని చెప్పే వాళ్ళు 15% ఉన్నారు. కొంతమేరకు వాస్తవం ఉండొచ్చు అనేవాళ్ళు 27% మంది ఉంటే తెలియదు అనేవాళ్ళు 14% మంది మనకు కనపడుతున్నారు. కవిత రాజీనామా కారణం ఎవరు? ఎందుకంటే ఇప్పుడు కవిత వెనకాల Revanth Reddy ఉండని కొందరు, కవిత వెనకాల KCR ఉండని కొందరు, కవిత ఫ్యామిలీ ఆడుతున్న డ్రామా, హరీష్ రావుని బయటికి పంపడానికి, సంతోష్ని బయటికి పంపడానికి చేస్తున్న డ్రామా అని రకరకాల కామెంట్లు వస్తున్న నేపథ్యంలో అసలు ఆమె రాజీనామా చేయడానికి ఎవరు కారణం అంటే KCR యొక్క ఇన్వాల్వ్మెంట్ 0 అని కనపడుతుంది. కేటీఆర్ వల్ల రాజీనామా చేస్తుంది 6%, హరీష్ వల్ల 27%, సంతోష్ వల్ల 8%, Revanth Reddy వల్ల 19%, ఇంటి గొడవల వల్ల 34%, బీజేపీ ఒత్తిడి వల్ల 6%. సో ఖచ్చితంగా ఇక్కడ ఇంటి గొడవలు, ఆ తర్వాత Harish Rao, ఈ రెండు చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తుంటే ముఖ్యంగా Revanth Reddy పేరు కూడా ఇందులో వస్తుంది 19%. అంటే చాలామంది మాట్లాడుతున్నారు కదా Revanth Reddy ఆ కుటుంబంలో గొడవ పెట్టించాడని. సో ఇక్కడ ఎంతో కొంత ప్రజలు కూడా అదే మాట్లాడుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది.
కవిత రాజీనామాల వల్ల తెలంగాణలో ఏ పార్టీకి లాభం? ఇప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో గొడవలు జరగటం అనేది రాజకీయంగా ఎవరికి కలిసి వస్తుందంటే 76% మంది కాంగ్రెస్ పార్టీకే లాభం జరుగుతుంది. బీజేపీకి ఒక 18% జరిగితే బీఆర్ఎస్లో 4%, ఇతర పార్టీలకు 2% అని మాట్లాడుతున్నారు. సో అంటే ఓవరాల్గా రేపు జరగబోయే పరిణామాలన్నిటి వల్ల లాభపడేది కాంగ్రెస్ అనేది మనకు ప్రజల యొక్క స్పందనలో మనకు అర్థమవుతుంది. బీఆర్ఎస్లో అన్యాయం జరిగినందువల్లే కవిత రాజీనామా చేశారా? ఎందుకంటే ఆమె చెప్తుందంతా కూడా తనని హ్యూమిలేట్ చేశారు, తనని ఎక్కడ పట్టించుకోలేదు, తన మాటకు విలువ లేకుండా పోయిందని ఆమె బయట చెప్తున్నారు. అవునని 22% మంది నమ్ముతుంటే కాదని 47% మంది చెప్తున్నారు, చెప్పలేమని 31. ఇక్కడ కాదు అని 47% చెప్పడం వెనకాల అసలు బీఆర్ఎస్ వల్లనే కవిత లీడర్గా బయటికి ప్రొజెక్ట్ అయిందనే ఒక వర్షన్ కూడా బీఆర్ఎస్ నాయకులు వినిపిస్తున్నారు కదా. సో ఆ నేపథ్యంలో బీఆర్ఎస్తోనే ఆమె లాభపడింది అన్నారు. కానీ ఇంకొక వర్షన్ ఏంటంటే జాగృతి వల్ల కూడా బీఆర్ఎస్ ఎంతో కొంత లాభపడ్డది వైస్ వర్స అనేది కూడా మనకు ప్రజలతో మాట్లాడినప్పుడు కనపడుతుంది. ఇక కల్వకుంట్ల కుటుంబంలో గొడవలకు కారణమైంది అసలు ఎవ్వరికీ అర్థం కాని విషయం, ఎంతోమందిని ఆలోచింపజేస్తున్న విషయం ఏంటంటే అసలు వీళ్ళకి ఎక్కడ పంచాయతీ వచ్చిందనే విషయంలోనే చాలా ఉన్నాయి. ప్రజలు మాత్రం ఇలా అనుకుంటున్నారు, ఆస్తుల తగాదా ఉంది వీళ్ళ మధ్య అనేది 20% మంది అంటుంటే, వారసత్వంలో ఎవరు బీఆర్ఎస్ పార్టీకి వారసులు కావాలనే విషయంలో 35% మంది అనుకుంటున్నారు. వీళ్ళు అవినీతి చేశారు, ఆ అవినీతిలో డబ్బులు పంచుకునే దగ్గర వీళ్ళ గొడవలు వస్తున్నాయని 25% మంది చెప్తే మాకు తెలియదని 15 మంది స్పష్టంగా చెప్తున్నారు. కవిత రాజీనామా వల్ల తెలంగాణ రాజకీయాల్లో మార్పు ఉంటుందా? ఎందుకంటే కవితని అలా అని మొత్తం తీసిపారేసే లీడర్ కూడా కాదు, అంటే ఆమె వల్ల జీరో ఇంపాక్ట్ ఉంటుందని కూడా చెప్పడానికి లేదు. ఎందుకంటే చాలా చోట్ల బీఆర్ఎస్ జాగృతి కలిసిపోయిన సందర్భం, బీఆర్ఎస్ లీడర్లే జాగృతిలో ఉన్నారు, జాగృతి లీడర్లే బీఆర్ఎస్ కూడా వెళ్ళిపోయారు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరు కలిసే పనిచేస్తారు. సో అందుకనే రేపు జాగృతి ఇంకా బీఆర్ఎస్కి దూరం అయితే ఆమె ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నప్పుడు ఉండొచ్చు అనేవాళ్ళు 40% మంది, ఉండదు అనేవాళ్ళు 20% మంది, చెప్పలేము అనేవాళ్ళు 40% మంది మనకు కనపడుతున్నారు. ఇక అత్యంత కీలకమైన బీసీ రిజర్వేషన్ల విషయంలో కవిత మాట్లాడుతుంటే ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం. ఈమె కేవలం బీసీలపై ప్రేమతో మాట్లాడుతున్నారని 8% మంది మాత్రం అభిప్రాయపడుతున్నారు. రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారని 41% మంది మాట్లాడుతున్నారు. కొంత బీసీ ఎజెండా ఉంది, కొంత రాజకీయం సొంత రాజకీయం ఉందనే వాళ్ళు 27% మంది ఉన్నారు. తెలియదు అనేవాళ్ళు 24% మంది ఉన్నారు. అలాగే బీసీ ఎజెండా ఎత్తుకోవడం ద్వారా కవిత మీద ఉన్న గతంలో ఉన్న మచ్చలు, ఏదైనా లిక్కర్ స్కామ్ లాంటి విషయాలనే కదా, వాటికి సంబంధించిన ఇమేజ్ ఏమైనా కొంచెం మారిపోతుందా అన్నప్పుడు ఆమె ఇమేజ్లో మార్పు ఉంటుందని ఒక 20% మంది నమ్ముతుంటే, ఎలాంటి మార్పు ఉండదని 40% మంది, కొంతమేరకు మారొచ్చు అనే వాళ్ళు 25% మంది, మరింత బదనాం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు బీసీల గురించి మాట్లాడలే, కొత్తగా బీసీ రాగం అందుకుంటుందంటే కేవలం రాజకీయం కోసం ఆ రకంగా మరింత బదనాం అవుతుందని 15% మంది ఫీల్ అవుతున్నారు. ఇక చివరిగా లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఉందని అనుకుంటున్నారు. యాక్చువల్గా లిక్కర్ స్కామ్లో ఆమె జైలుకు పోయి వచ్చింది, ఇప్పటికి కూడా ఆమె బెయిల్ మీదనే ఉంది, ఆ కేసుని ఇంకేం కొట్టేయలేదు. సో ఆ పాత్ర ఉందా లేనప్పుడు జనంలో ఏం చర్చ జరుగుతుంది అనేది కొంచెం ఆసక్తికరంగా ఉంటుందని ఈ ప్రశ్న అడగటం జరిగింది. ఆమె పాత్ర ఖచ్చితంగా ఉందనే వాళ్ళు 24% మంది మనం కనపడుతున్నారు. కొంతమేరకు ఉండొచ్చు అని అంటే అక్కడక్కడ తెలిసిన సమాచారం ఆధారంగా, చదివిన వార్తల ఆధారంగా అనుకుంటున్న వాళ్ళు 48% మంది. ఆమె అమాయకురాలని మాత్రం 8% మంది అంటున్నారు. వీళ్ళందరూ కూడా జాగృతి కార్యకర్తలు, లేదంటే ఆమె వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, ముఖ్యంగా కోల్బెల్ట్ ఏరియాలో అక్కడ ఆమె అంటే చాలా మంచి పేరు ఉంది, అట్లాంటి వాళ్ళు ఈ సర్వేలో రిఫ్లెక్ట్ అయి ఉంటారు. తెలియదు అనే వాళ్ళు 20% మంది కనపడుతున్నారు. ఇక మొత్తం ఈ సర్వేలో ప్రజల యొక్క మాటల్లో ఏముంది అంటే, ప్రజలు నేరుగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఫీల్డ్లో మనకి ఏం మాట్లాడుతున్నారంటే రకరకాల స్పందనలు వస్తున్నాయి. Harish Rao మీద కామెంట్ చేస్తున్నారు, KCR మీద చేశారు, కేటీఆర్ మీద చేశారు, సంతోషం చేశారు, Harish Rao మాట్లాడుతున్నారు, కవిత గురించి మాట్లాడుతున్నారు, Revanth Reddy గురించి మాట్లాడుతున్నారు. ప్రజలు ఈ అంశాన్ని కదిలించినప్పుడు రకరకాల అందులో చాలా ఇంపార్టెంట్ కామెంట్స్ అన్నింటిని కూడా మనకి ఇక్కడ మీకు రూపొందించడం జరిగింది. Harish Rao కొంత సొమ్ము వేసుకున్నాడు, తెలంగాణకు కాబోయే సీఎం హరీష్ రావే, కేటీఆర్ని ఎప్పటికైనా Harish Rao తప్పించగలుగుతాడు, బాగా మంచి ఊపు మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ గాలి తీసేశారు కవిత, KCR కుటుంబ గొడవల్లో కాంగ్రెస్ బీజేపీ లాభపడతాయి, మున్ముందు కవిత పెద్ద పెద్ద విషయాలు చెప్పబోతున్నారు, నిజామాబాద్లో ఆమెను కావాలనే బీఆర్ఎస్ లీడర్లు ఓడించారు, Harish Rao మేకవన్నే పుల్లి, అన్ని కుట్రలు కుతంత్రాలే, కవిత వెనకాల Revanth Reddy లేడు అని ఒక సెక్షన్ చెప్తుంది. ముఖ్యంగా కుటుంబ గొడవల వల్ల KCR కి ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉందని బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. KCR లాగానే కవిత కూడా మాటల గారేడు చేస్తుందని చెప్తున్న వాళ్ళు ఉన్నారు. Harish Rao కవిత గట్టి రిప్లై ఇవ్వకపోవటం వల్ల వేరే నెగిటివ్స్ మెసేజ్ పోతుందని చెప్తున్న ఉన్నారు. ఇక అన్నను వదిలేసి హరీష్ని సంతోష్ని మాత్రం ఎందుకు టార్గెట్ చేస్తున్నారు కవిత అని మాట్లాడేవారు ఉన్నారు. ముఖ్యంగా ఒక కుట్ర ప్రకారమే కవితని సింగరేణి ఆ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్ష పదవి నుంచి తీసేశారన్నారు. అట్లాగే ఇప్పుడు ఒకవేళ కవిత చుట్టూ ఇప్పుడు చేరుతున్న జనంలో ఒక ఇమేజ్ ఉన్న నాయకులు లేకపోతే ఆమె కూడా దెబ్బతింటుందని సలహా ఇస్తున్న వారు కూడా మనకు కనపడుతున్నారు. సరే, బీఆర్ఎస్ బీసీల గురించి మాట్లాడలేదు కానీ కవిత అయితే మాట్లాడింది కదా, మనం ఎందుకు సపోర్ట్ చేయకూడదు అనుకుంటున్న వాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నారు. కవిత పైన కేటీఆర్ కొంతమందిని ఉసిగొల్పి మీడియాలో మాట్లాడిస్తున్నారు, ఇది కూడా కరెక్ట్ కాదని చెప్తున్న వాళ్ళు ఉన్నారు. అట్లాగే కల్వకుంట్ల కుటుంబం ఏ అవినీతి చేయలేదంటే నమ్మే పరిస్థితి కూడా లేదనేది కూడా మన కామెంట్లో కనపడుతున్నాయి. చంద్రబాబు లాగా హరీష్ కూడా ఏదో ఒక రోజు బీఆర్ఎస్ పార్టీని గుంజేసుకుంటాడన్న కామెంట్ కూడా మనకు కనపడుతుంది. అట్లాగే ఇంకో 10 ఏళ్లకైనా తెలంగాణకి తొలి మహిళా సీఎం కవితే అవుతుందని కూడా చాలా గట్టిగా చెప్తున్న వాళ్ళు కూడా మనకి కనబడచ్చు. ముఖ్యంగా మంచం పొత్తు కంచం పొత్తు అనే కామెంట్ చేసినప్పుడు ఎందుకు కేటీఆర్ స్పందించలేదు, నాకు ఎందుకు ఫోన్ చేయలేదు అని ఏదైతే కవిత చెప్పారో దాన్ని ప్రజలు కూడా నిజంగానే తప్పుపడుతున్నారు. అట్లాగే ఈటెలకు హరీష్ రావుకు ఫ్రెండ్షిప్ ఉందని చెప్తున్నారు. చంద్రబాబుని కవిత కలిసిందని కూడా కొన్ని యూట్యూబ్లో వస్తుందట, అదే మరి ఎట్లా వస్తుందో మనకు తెలియదు, ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. బీఆర్ఎస్ ఉంటే ఎంత లేకపోతే ఎంత అని కవిత మాట్లాడటానికి కూడా ప్రజలు తప్పుపడుతున్నారు.
హరీష్ దేవుడు అనేవాళ్ళు మనకు కనపడుతున్నారు, అట్లాగే KCR దేవుడు అనేవాళ్ళు కూడా మనకు కనపడతారు. అదేవిధంగా హరీష్లో ఒక రకమైన దొరతనం ఉంటుంది, కుట్రతనం ఉంటుంది, అందులో మామను ఓడించడానికే ప్రయత్నం చేశాడని కామెంట్ చేసేవాళ్ళు కూడా మనకు కనపడుతున్నారు. ఇక 10 ఏళ్ల నుంచి ఏం మాట్లాడుకుంటా కవిత సడన్గా ఈరోజు వచ్చి సామాజిక న్యాయం, పార్టీలో అన్యాయం అంటే ఎవరు ఆమెను గుర్తిస్తారని ఒక కామెంట్ కూడా మనకు కనపడుతుంది. అయితే కవిత చేసే ఆరోపణలో నిజం ఉండటానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఆమె ఇంటి మనిషి కనుక ఇంటి గుట్ట ఆమెకే తెలుస్తుంది కదా అని చెప్తున్న వాళ్ళు కూడా మనకు కనపడుతున్నారు. అదే సమయంలో కల్వకుంట్ల కుటుంబం ఏం వ్యాపారాలు చేయకుండా కేవలం రాజకీయాలు చేసి మాత్రం ఇన్ని ఇన్ని కోట్లు ఎలా సంపాదించారు, ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయని ప్రశ్నిస్తున్న వాళ్ళు కూడా మనకు కనపడతారు. ఈవెన్ రాఖీ కట్టించుకోకపోవడం కూడా కరెక్ట్ కాదు, అది కూడా ఒక రాజకీయం అని కూడా కనపడుతుంది. అయితే ఇక అన్నిటికంటే జనంకి ఇప్పుడు అర్థమైంది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎంత ఉపయోగం ఉందో లేదు, కానీ ఆ ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న విషయాన్ని మాత్రం కవిత కన్ఫర్మ్ చేసిందని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ అందరు కాదు, అసలు ఆడిస్తుందంతా బీజేపీ చెప్పినట్లే అందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కవిత పోటీ చేయాలని, లేకపోతే ఆమె తరపున ఒక క్యాండిడేట్ అయినా పెట్టాలని కోరుకుంటున్న వాళ్ళు కనపడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనం చూసుకున్నప్పుడు ఈ గడిచిన ఒక వారం 10 రోజుల నుంచి ముఖ్యంగా కవిత రెండోసారి అమెరికా పర్యటన నుంచి వచ్చిన తర్వాత ఆమె ఎయిర్పోర్ట్లో మాట్లాడటం కానీ, తర్వాత మాట్లాడిన విషయాలు కానీ, ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత ఆమె బయట పెట్టిన విషయాలు కానీ, వీటన్నిటిపైన వెంటనే ప్రజల్లో రియాక్షన్ ఎలా ఉందో తెలుసుకోవడం కోసం మా సంస్థ ఓటా చేసిన ప్రయత్నం ఇది. ఇక ముందు కూడా అనేక అంశాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్, రిపోర్ట్స్, సర్వేలు మీకు అందిస్తుంటాం. Thank you friends, thank you watching this video.